మీరు ఎప్పుడైనా ఇది గమనించారా? మనకు వచ్చిన ఐడియానే వేరే వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది, వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, బట్ మనం ఇంప్లిమెంట్ చేయము. ఒక రీసెర్చ్ ప్రకారంగా అంట, ఫస్ట్ మన దగ్గర వచ్చిన ఐడియా మనం వెంటనే ఇంప్లిమెంట్ చేయకపోతే అది అలిగి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుందంట. అప్పుడు వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారంట. ఒకవేళ వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే అది ఇంక వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుందంట. సో ఇది comedy గా అనిపించవచ్చు, బట్ నాకైతే ఇది ఫ్యాక్ట్ అని అనిపిస్తుంది. నాకు చాలా వరకు ఐడియాస్ వచ్చాయి, బట్ వేరే వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, నేను కొంచెం దాన్ని పోస్ట్ పోన్ చేస్తాను అనమాట. సో మీరు ఎప్పుడైనా సరే పోస్ట్ పోన్ చేయకుండా ఆ ఐడియాస్ ఎప్పుడైనా సరే వెంటనే ఇంప్లిమెంట్ చేయండి. దానివల్ల మనకి సక్సెస్ వస్తే వస్తుంది, లేదంటే లేదు. బట్ ఇంప్లిమెంట్ చేయడం మాత్రం ఫస్ట్ స్టెప్, దాని తర్వాత ఆటోమేటిక్ సక్సెస్ అదే వస్తుంది. సో లేట్ చేయకుండా మీకు వచ్చిన ఐడియాస్ వెంటనే ఇంప్లిమెంట్ చేయండి. నేను ఇప్పుడు స్టా ఇప్పుడు చేసింది అయితే tamoto bharta అనమాట. మీరు కూడా ట్రై చేయండి. నన్ను అయితే ఇది టూ are three members కొంత మనం చేయగలము. టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ ప్రాసెస్ కొంచెం లెందీ అనిపించింది. టేస్ట్ అయితే బాగానే ఉంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. Okay bye. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఐడియాస్ వెంటనే ఇంప్లిమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే.